దీపా, ఇదిగో ఈ బిర్యానీ తీసుకుని వెళ్ళి పచ్చమేడ అరుగు మీద ఉండే ముష్టిదానికి వేసిరా. రోజూ అలవాటైంది అందరికీ. ఇంట్లో చచ్చి చెడి రకరకాలు చేస్తుంటే బయట తినడం మరిగారు. ప్రతిరోజూ వండినవి సగం పారేయడమే. వంటగదిలో గిన్నెలు సర్దుతూ పనిమనిషి దీపాన్ని పిలిచింది సుహాసిని. అయ్యో, గింత బిర్యానీ పడేసిండ్రు ఎందుకమ్మా? ఎంత మంచిగుండే టేస్టు. నిన్న మా ఆయన అన్నాడు జరంత తేవద్దా అని అంది దీప గిన్నెలో ఉన్న బిర్యానీ క్వాంటిటీ చూసి బాధపడుతూ. ఏం చేస్తాం, పోయిన జన్మలో ఆ ముష్టిదానికి నేను బాకీ ఉన్నట్టున్నా. ఈ జన్మలో రోజూ అన్నమో రొట్టెలో బిర్యానీనో నూడిల్సో ఏదో ఒకటి అలా ఇస్తూ కొంచెం కొంచెం తీర్చుకుంటున్నా అంది సుహాసిని. గిన్నెలో అన్నం ఒక విస్తరాకులో వేస్తూ, పోనీ అమ్మా పాపం, నువ్వు కాకుంటే ఎవరు పెడతారు ఆమెకి? ఎవరినీ సేయిసాచి అడగదు, పెడితే తింటది లేకుంటే పంటది సానుభూతిగా అంది దీప. అది ఎవరో అక్కడే ఎందుకుంటుందో అర్థం కాదు. అలా ఆ అరుగు మీద ఎండనక వాననక పడి ఉంటుంది. అక్కడి నుంచి కదలదు. ఆ ఇంట్లో వాళ్ళు ఎంగిల్ చేత్తో కాకిని తోలరు. దాని మొహాన నీళ్ల చుక్క పోసిన పాపాన పోలేదు. దాదాపు 4 నెలల నుంచి పడి ఉంది నిట్టూరుస్తూ అంది సుహాసిని. ఆల్లా తూ, ఆళ్ళ ముఖం పాడుగాను గలీజోళ్ళమ్మా. మా చెల్లె వాళ్ళింట్లో 2 నెలలు పనిచేసి మానేసింది. బండెడు గిన్నెలు, బట్టలు, నూగుడు, తుడుసుడు మస్తు పని. చెంచా చాయ్ పోసే తోళ్ళు కాదంట. ఒక్కరోజు పెయ్యి బాగా లేదని లీవ్ పెడితే పైసలు కట్ చేసేటోళ్ళు. అందుకే మానేసింది. వాళ్ళింట్లో ఎవ్వరు చేయరు. ఆ ఇంటామె రాక్షసంట. కోడళ్ళు నోట్ల మాట రాదంట. కొడుకులందరూ గలీజోళ్లేనంట. పోయి పోయి ఆ ముసలామె గాడనే కూసుంటది. వాళ్ళ మనుమండ్లు మన్మరాండ్లు ఇస్కూల్కి పోతుంటే చూస్తా ఉంటది. పాపం ఆమెకి ఎవరూ లేకుండేనో ఏందో, పోయి ఇచ్చొస్తా అంటూ ఒక చేత్తో విస్తరి, ఒక చేత్తో వాటర్ బాటిల్ పట్టుకుని వెళ్తూ ఉంటే అంది సుహాసిని. రోజొక బాటిల్ దానికి ఇస్తావు, ముష్టిదానికి మినరల్ వాటర్ అవసరమా? పోయి ఆ బోరింగ్ పంపు దగ్గర తాగమను. అట్లనకమ్మా, ఆమె ముష్టిది కాదు, ఎన్నడూ ఎవరిని ఏమీ అడగదు. ఈ నీళ్లు ఆమె బాటిల్లో పోసి తెస్తలే అంటూ వెళ్ళిపోయింది దీప. సుహాసిని బాల్కనీలోకి వెళ్లి ఎదురుగా ఉన్న లేత ఆకుపచ్చ రంగు రెండంతస్తుల మేడవైపు చూసింది. విశాలమైన బాల్కనీలో పూల కుండీలు, కిటికీలకు గుమ్మాలకు పరదాలు, గేటు దగ్గర్నుంచి లోపల ప్రధాన ద్వారం దాకా దాదాపు 4 కార్లు పట్టే స్థలం, 4 మెట్లు ఎక్కగానే పెద్ద వరండా. 10 అపార్ట్మెంట్లు ఉన్న ఆ కాలనీలో నాలుగే నాలుగు ఇండిపెండెంట్ ఇళ్లు. అన్నీ రెండంతస్తులవే. అన్నీ ఒక ఎత్తు అయితే ఈ పచ్చమేడ ఒక ఎత్తు. వాళ్ళు ఆ మేడ కట్టించి అక్కడికి షిఫ్ట్ అయి 5 ఏళ్లు అయింది. అప్పటినుంచి ఇప్పటి వరకు ఎవరితో మాట్లాడడం, ఎవరిని ఇంటికి పిలవడం, ఎవరింటికి వాళ్ళు వెళ్లడం జరగలేదు. పని మనిషి ద్వారా ఆ ఇంటి యజమానికి 4 కొడుకులు అని, అందరికీ ఆ పెద్దవాళ్లదే పెత్తనం అని, వాళ్ళకి పెద్ద పెద్ద వ్యాపారాలు ఉన్నాయని తెలిసింది. వాళ్ళు తెలుగువాళ్లు మాత్రం కాదు, హిందీ కూడా కాదు. వాళ్ళు మాట్లాడే భాష ఎవరికీ అర్థం కాదు అంటారు. కొడుకులు మాత్రం తెలుగు మాట్లాడతారు.
సుహాసినికి ఒక్కసారి ఆ మేడే ముత్యాలు రాలతాయేమో అన్నట్టుగా బిగించుకుని కూర్చుండే వాళ్లతో ఏం మాట్లాడాలి అనుకుంటుంది. సుహాసినికి ఒక కొడుకు, ఒక కూతురు. భర్త జీవన్ లాయర్. కొడుకు ఇంటర్ రెండో సంవత్సరం, కూతురు 10th చదువుతున్నారు. వాళ్ళిద్దరికీ ఇంట్లో తిండి పడదు. అస్తమానం ఆన్లైన్లో పిజ్జాలు, బర్గర్లు ఆర్డర్ చేసుకుని తింటారు. సుహాసినికి రకరకాల వంటలు చేసి పెట్టడం అంటే ఇష్టం. ఆవిడ ఏం చేసినా ఇంట్లో ఖర్చు అవ్వదు. అలా అని చేయడం మానదు. అందుకే ఎప్పటికప్పుడు మిగిలినవి పని మనిషి దీపకి, ఎదురింటి అరుగు మీద కూర్చున్న ముష్టిదానికి ఇచ్చేస్తూ ఉంటుంది. అలా ఇస్తున్నప్పుడల్లా సణుగుతూనే ఉంటుంది. అయినా చేయడం మానదు. ఒక్కోరికి ఒక్కో బలహీనత. సుహాసినికి వంటలు చేయడం బలహీనత. ఈ మధ్య ఆవిడ ఆసక్తి ముష్టిదాని మీద పడింది. కారణం, ఆ ఇంటి వాచ్మెన్ ఆమెను ఎన్నిసార్లు కసిరి వెళ్లగొట్టినా ఆమె అక్కడి నుంచి పోదు. అలా అని వేరే ఇళ్ల ముందు కూర్చోదు. వాళ్ళ పిల్లలు గేటు దాటి ఎప్పుడూ రారు. గేటు లోపలే వాళ్ళకి ఆడుకోవడానికి స్విమ్మింగ్ పూల్ నుంచి అన్ని వసతులు ఉన్నాయి. ఆ పిల్లలు కారులో బయటికి రావడం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కారు గేటు దాటి రాగానే చివ్వు నిలబడి అలా చూస్తూ ఉండిపోతుంది. ఎన్నోసార్లు వాచ్మెన్ కర్రతో కూడా కొట్టడం జరిగింది. ఆమె కూడా అతనితో కలబడి అక్కడే ఉండడం అందరికీ తెలుసు. ఎవరినీ ఏమీ అడగదు. వేరే ఇళ్లలో పిల్లలు కనిపిస్తే కళ్ళనీళ్లు పెట్టుకుంటుంది. పిల్లలు ఆమెను చూసి భయపడతారు. ఆమె అక్కడికి వచ్చి చేరి 4 నెలలు దాటుతోంది. ఎంత ప్రయత్నించినా ఎవరూ ఆమెని అక్కడి నుంచి కదల్చలేకపోయారు. మమ్మీ, ఈరోజు నా ఫ్రెండ్ బర్త్డే, నేను డిన్నర్కి రాను, కూతురు సంచిక వచ్చి చెప్పింది. రోజూ నీకు పార్టీలేనా? ఇంట్లో తిండి తినవా? ఏ నువ్వు వెళ్ళకపోతే పార్టీ జరగదా? కోపంగా అంది సుహాసిని. అది నా బెస్ట్ ఫ్రెండ్ మమ్మీ. నీకు బెస్ట్ ఫ్రెండ్ కాని వాళ్ళు ఎవరే? మమ్మీ, ఊరికి బాధ చేయకు, అసహనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది సంచిక. సుహాసినికి చిరాకు వేసింది. వీళ్ల ఆటలు ఆయన సాగనిస్తున్నాడు. బొత్తిగా పిల్లలకి అదుపు లేకుండా పోతోంది. ఏమన్నా అంటే వాళ్ల వ్యక్తిగత స్వేచ్ఛని అడ్డుకోకు అంటారు. ఇప్పటినుంచే ఇలా వదిలేస్తే ముందు ముందు ఎలా తయారవుతుందో. పైగా ఆడపిల్ల, దీన్ని ఇలా వదిలేయకూడదు అనుకుంది. ఈ మాట అంటే ఆయన ఇంతెత్తున ఎగిరిపడతాడు. ఆడపిల్ల ఆడపిల్ల అంటూ దాన్ని వేరు చేయకు, ఆ తేడాలు చూపించకు అంటూ. సుహాసిని లేచి టీవీ ఆన్ చేసింది. ఏదో లవ్ స్టోరీ సినిమా, అన్నీ ప్రేమ కథలే. చదువు సంధ్య ఉండదు. హీరో హీరోయిన్స్ కి కాలేజీలో అడుగు పెట్టగానే ప్రేమ రొమాన్స్ మొదలు. దిక్కుమాలిన సినిమాలు ఏం నేర్పిస్తున్నాయి యువతకి? చికాగ్గా ఛానల్ మార్చింది. సంచిక తయారై గదిలో నుంచి బయటకు వచ్చి బాయ్ మమ్మీ, కారు వచ్చింది వెళ్తున్నా అంటూ పరిగెత్తింది. ఆ పిల్ల మేకప్ డ్రెస్ చూస్తుంటే కంపరం పుట్టింది సుహాసినికి. తండ్రి కూతుళ్ళు తనకి ఏమీ విలువ ఇవ్వడం లేదు. రేపేదన్నా జరిగితే అందరూ తల్లిని అంటారు. ఆయనకే ఎలాగైనా సరే దీన్ని కంట్రోల్ చేయాలి అనుకుంది. ఆ మాట ఆవిడ ప్రతిరోజూ అనుకుంటుంది, కానీ చేయలేదు.
నువ్వు మారాలి సుహా అంటూ తననే మారమని చెప్పే భర్త ఆవిడ ఆలోచనలని ముందుకు సాగనివ్వడు, ఆచరణలో పెట్టనివ్వడు. అతను పూర్తిగా ఆధునిక భావాలున్నవాడు. ఆడపిల్లలకి స్వేచ్ఛ ఉండాలి అని వాదిస్తాడు. ఆయన దగ్గరకు వచ్చే ఎన్నో కేసుల్లో స్వేచ్ఛ లేని అమ్మాయిలే వస్తూ ఉంటారు. భర్త ఆధీనం భరించలేక, తండ్రి అధికారం తట్టుకోలేక కేసులు పెట్టేవాళ్లు ఎక్కువ. అన్నీ దాదాపు అమ్మాయిల తరఫునే వాదిస్తాడు. ఏమైంది వాళ్ళ స్వేచ్ఛకి? స్వేచ్ఛకి విశృంఖలత్వానికి తేడా తెలియకుండా ఉన్నారు ఆడపిల్లలు. వాళ్ళని సమర్థిస్తారేంటి అని దెబ్బలాడుతుంది సుహాసిని. నీకేం తెలుసు ఆడపిల్లల పరిస్థితి? పెద్ద పెద్ద చదువులు చదువుకుని లక్షలు సంపాదిస్తూ కూడా అటు తండ్రి దౌష్ట్యం, ఇటు భర్త అధికారం భరించేవాళ్లు ఎందరో ఉన్నారు. మెరిసేదంతా బంగారం కాదు సుహా అంటాడు. ఆ రోజు కూడా జీవన్ ఇంటికి రాగానే సుహాసిని మండిపడింది. ఇవాళ కూడా మీ కూతురు పార్టీకి వెళ్ళింది, దానికి అడ్డు అదుపు లేదా? జీవన్ నవ్వాడు. నాకు చెప్పింది సుహా, నువ్వనుకున్నట్టు నేను ఇర్రెస్పాన్సిబుల్గా వదిలేయలేదు. కారు మనదే, డ్రైవర్ నమ్మకస్తుడు, వాడికి చెప్పాను జాగ్రత్తగా చూడమని అన్నాడు. ఏడ్చినట్టు ఉంది, చిరాకు పడింది. రోజూ పార్టీలకు వెళ్లి ఆ నగలు డ్రెస్సులు చూసి అలాంటివి కావాలని అడగడం, మీరు కొనడం, పిచ్చి వేషాలు పిచ్చి వేషాలు, నాకేం నచ్చడం లేదు. ఆడపిల్ల పద్ధతిగా లేకపోతే ఎలా అంది. నువ్వు అనవసరంగా టెన్షన్ పడకు. ఎంత చనువు ఇచ్చానో నేనంటే పిల్లలిద్దరికీ అంత భయం కూడా ఉంది. నువ్వు అది గమనించడం లేదు. ఈ కాలంలో మీ కాలంలో లాగా పెంచకూడదు సుహా. స్వేచ్ఛ ఇచ్చినట్టే ఉండాలి, కానీ దానిమీద నిఘా ఉండాలి. అన్ని కంఫర్ట్స్ ఇవ్వాలి, అలాగే అవి లేకపోతే ఎలా అడ్జస్ట్ అవ్వాలో నేర్పాలి. ఇదంతా ఆధునిక పద్ధతి. వాళ్ళకి తెలిసిన విధానం మనం పాటిస్తూ మన విధానాలు అమలు చేయాలి. అందుకే ఇట్లా తయారయ్యారు అమ్మాయిలు. పాపం మగపిల్లలు భయపడిపోతున్నారు పెళ్ళంటే. పొరపాటు పడుతున్నావు సుహా, నీకు ప్రపంచం తెలియదు. నీకు తెలిసిన చిన్న ప్రపంచం చూసి అదే నిజం అనుకోకు. అత్తగారిళ్లల్లో వాళ్లు పడే ఇబ్బందులు నీకు తెలియదు. పైకి డైమండ్ నగలు, ఖరీదైన చీరలు ధరిస్తారు, ఖరీదైన కార్లలో తిరుగుతారు. నీకో సంగతి తెలుసా? గొప్పవాళ్ల కారులో కుక్కలు కూడా మెత్తటి సీట్ల మీద భోగం అనుభవిస్తూ కూర్చుంటాయి. కానీ ఇంటికి వెళ్లగానే వాటిని కట్టేస్తారు. అమ్మాయిలు కూడా అంతే. ఊరుకోండి, ఎన్ని చూడడం లేదు. ఆడవాళ్లేం తక్కువ ఉన్నారా? వాళ్ళు చేసేంత కిరాతకంగా మగవాళ్లు కూడా హత్యలు చేయడం లేదు. అసలు ఎవరికన్నా నీతి ఉంటుందా? ఎంతమంది? అంతెందుకు, మీ పిన్నిగారి కోడలు ఏం చేసింది? పెళ్లి చేసుకుని మీ కిరణ్తో అమెరికా వెళ్లి మంగళసూత్రం వాడి చేతిలో పెట్టి బాయ్ ఫ్రెండ్తో వెళ్లిపోలేదు? ఇలాంటి కథలు ఎన్ని వింటున్నావు? పెళ్లి కాగానే అత్తగాని మామగాని ఓల్డేజ్లో చేర్పించే అమ్మాయిలు ఎంతమంది? మొగుళ్ళని కుక్కల్లా చూసేవాళ్ళు ఎంతమంది? తెల్లార్లేస్తే ఎన్ని వార్తలు, ఎంత రాక్షసత్వం! ఆవేశంగా అంటున్న సుహాసిని వైపు చిరునవ్వుతో చూస్తూ, అయిందా నీ ఆవేశం చల్లారిందా అన్నాడు. ఆవేశం కాదు, ఒళ్ళు మండుతోంది అంది. పిచ్చిదానా, ఏదీ కూడా నాణానికి ఒకవైపు చూడొద్దు, రెండు వైపులా చూడు. నేను అందరూ సీతమ్మలు, అందరూ శూర్పణఖలు అంటం లేదు. కానీ మెజారిటీ అమ్మాయిలు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఒక్కసారి నాతో కోర్టుకు రా, చూపిస్తాను అన్నాడు. ఏదో చెప్పబోతున్న సుహాసిని బయట గట్టిగా కేకలు వినిపించడంతో గబుక్కున లేచి బాల్కనీలోకి వెళ్ళింది. ఆమె వెనకాలే అతను కూడా బాల్కనీలోకి వచ్చాడు.
ఇద్దరు మగవాళ్లు ముష్టిదాన్ని రాళ్లతో కొడుతున్నారు. ఆమె ఏడుస్తూ గేటు వైపు పరిగెడుతోంది. వాచ్మెన్ గేటు మూసేసి ఆమెను తోసేస్తున్నాడు. ఆ గలాభాకి అందరూ ఇళ్లల్లోంచి వచ్చి నిలబడి చూస్తున్నారు. ఆ ఇంటి వాళ్లు మాత్రం ఎవరూ బయటికి రాలేదు. గేటు తాళం వేసేశాడు వాచ్మెన్. ఇంతలో పోలీస్ వ్యాన్ వచ్చింది. అయ్యో, ఏం జరిగింది? పాపం ముసల్దాన్ని పోలీసులు ఎందుకు తీసుకువెళ్తున్నారు అంది సుహాసిని. అతను సమాధానం చెప్పకుండా గబగబా కిందికి దిగి వెళ్లాడు. పోలీసులతో మాట్లాడుతున్న జీవన్ దగ్గరకు పరిగెత్తుకుని వచ్చి అతని కాళ్ల మీద పడిపోయింది ఆమె. ఆమెను లేవనెత్తి ఆయన ఆ మగవాళ్లని పక్కకు జరిపి పోలీసులతో మాట్లాడసాగాడు. సరిగా వినిపించడం లేదు. ఆమె ఏడుస్తోంది, జుట్టు పీక్కుంటోంది, అందర్నీ ఏదో బతిమాలుతోంది. సుహాసిని ఆగలేక కిందికి దిగి వచ్చింది. ఆమె సుహాసిని దగ్గరకు పరిగెత్తుకుని వచ్చి, అమ్మా కాపాడండి, నా పిల్లల్ని ఒక్కసారి పంపించండి, ఒక్కసారి ముట్టుకుంటాను, అమ్మా రోజూ అన్నం పెట్టే చల్లని తల్లి, ఒక్కసారి నా పిల్లల్ని నాకివ్వు అని ఏడవసాగింది. సుహాసిని నివ్వెరపోయి చూడసాగింది. జీవన్ పోలీసులను పంపించి సుహా ఆమెను ఇంటికి తీసుకువెళ్ళు అన్నాడు. అయోమయంగా చూసింది అతని వైపు సుహాసిని. వెళ్ళు, అంతా చెప్తాను పదా అంటూ ఆమెతో రామ్మా లోపలికి అంటూ లోపలికి నడిచాడు. ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లుతున్న ఆమెకి వేడి వేడి టీ ఇప్పించాడు. టీ తాగి సొమ్మసిల్లి కూర్చున్న ఆమె చెప్పడం మొదలుపెట్టింది. అంతా విన్న సుహాసిని కళ్ళు తిరిగినట్టయింది. భర్త భుజం మీద వాలిపోయి ఇలా ఉంటారా మనుషులు అంది. ఉంటారు అన్నాడు అతను గంభీరంగా. ఆమె చెప్పిన కథ సారాంశం, ఆమెకి ఆ ఇంటివారి పెద్దబ్బాయికి వివాహం జరిగి 10 ఏళ్లయింది. కొత్త కోడలు అడుగుపెట్టిన దగ్గర్నుంచి అత్తగారు మామగారు ఆమెని పెట్టని కష్టం లేదు. ఇంటెడు పని చేయించడం, ఆమెని పని మనిషిలా చూడడం, రాత్రిపూట మాత్రమే ఆమె భర్త గదిలోకి వెళ్ళాలి. భర్త కూడా ఎన్నడూ తల్లిదండ్రులని ఇదేంటి అని అడగలేదు. అతను కూడా కఠినంగానే ఉండేవాడు ఆమె పట్ల. పిల్లల్ని కనడానికి మాత్రమే ఆమె భర్తతో కాపురం చేసింది. 2 ఏళ్లలో ఇద్దరు పిల్లలు పుట్టారు. ఆ తర్వాత ఆమెని పెట్టని కష్టం లేదు. పిల్లల దగ్గరకు కూడా పంపించేవారు కాదు, పిల్లలతో ఆడనిచ్చేవారు కాదు, పుట్టింటికి పంపించలేదు, వాళ్ళని అక్కడికి రానివ్వలేదు. రెండో కొడుకు మూడో కొడుకు పెళ్లి అయ్యాక కూడా ఆ కోడళ్లని ఇలాగే కష్టాలు పెట్టేవారు. ఒకరోజు ఆవిడ పిల్లల్ని దగ్గరకు తీసుకుందని పైశాచికంగా కొట్టి ఇంటి నుంచి వెళ్లగొట్టారు. ఆ తర్వాత అక్కడి నుంచి మారిపోయి ఈ కాలనీకి వచ్చారు. ఆమె నానా కష్టాలు పడి ఈ ఇల్లు తెలుసుకుని వచ్చి పిల్లల్ని కనీసం ఆయాలా చూసుకుంటాను అని బతిమాలినా లోపలికి రానివ్వలేదు. ఆమె అందుకే వాళ్ల అరుగు మీద నుంచి కదల్లేదు. ఎంత భయపెట్టినా ఆమె లొంగకపోవడంతో ఇవాళ మరోసారి ఆమె మీద దాడి చేయించి పోలీసులను పిలిచి ఆమెని జైల్లో పెట్టించాలని చూశారు.
ఆమె ఏడుస్తూ, సార్ నాకేమీ వద్దు, వాళ్ళ డబ్బు ఆస్తి ఏమీ వద్దు, నా పిల్లల్ని రోజుకొకసారి చూస్తాను, ఆ అరుగు మీద పడుకుంటాను, ఈ ఒక్క సాయం చేయండి అని తన కాళ్ల మీద పడుతున్న ఆమెని లేవదీసి, నీ పిల్లలను నీకు అప్పచెప్పే బాధ్యత నాది, నువ్వు నిశ్చింతగా ఉండమ్మా అని చెప్పి భార్యతో అన్నాడు. సుహా, నీకు చేతికి సాయంగా ఈ అమ్మాయిని ఇక్కడే ఉండని. ఆమె ముసలి అవ్వ కాదు, 30 ఏళ్ల అమ్మాయి, అలా అయింది అంతే అన్నాడు. సుహాసిని భర్త వైపు అభినందనగా చూసింది. ఆమె ఆ భార్యాభర్తల వైపు కన్నీళ్ల నిండా కృతజ్ఞత నింపుకుని చూసింది.
మీరింతవరకు ఆమె ఎవరు శ్రీమతి అత్తలు.